తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వార్తలోకి వెళ్లే ముందు దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాం. వార్తా వివరాలకు వెళ్దాం. లగచర్ల నోటిఫికేషన్ రద్దు, సర్కారుకు హైకోర్టు షాక్. తెలంగాణ హైకోర్టులో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. లగచర్ల హకీంపేట భూసేకరణ నోటిఫికేషన్ రద్దు చేస్తూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. రేవంత్ సొంత నియోజకవర్గ అయిన కొడంగల్ పరిధిలోని లగచర్ల హకీంపేటలో ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. ఇందుకు సంబంధించి భూసేకరణ కోసం గతంలో నోటిఫికేషన్ విడుదల చేసింది. గత ఏడాది నవంబర్ 11న ఫార్మా కంపెనీల ఏర్పాటు సంబంధించి భూసేకరణ కోసం లగచర్ల సమీపంలో కలెక్టర్ ఇతర అధికారులు సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం గ్రామంలోకి వెళ్లిన కలెక్టర్ ఇతర అధికారులపై ఒక్కసారిగా కొందరు దాడులకు దిగారు. ఈ ఘటన పెద్ద దుమారానికి కారణమైంది. లగచర్ల హకీంపేట భూసేకరణ రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది. ఈ భూసేకరణ పైన పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమైంది. భూసేకరణ కోసం లగచర్ల సమీపంలో కలెక్టరేట్తో పాటు అధికారులపైన దాడి జరిగింది. రాజకీయంగానూ పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. వాస్తవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇలాకాలోనే ఆ విధంగా జరగడం చాలా సిగ్గుచేటుగా భావించుకోవాలి. ఎందుకంటే కనీసం ఆ పబ్లిక్ యొక్క ప్రేమ అనుభూతులను పొందేటటువంటి ముఖ్యమంత్రి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడన్నా సరే మా ముఖ్యమంత్రి మా నియోజకవర్గానికి వస్తుండు, మా ఇలాకాలోకి వస్తుండు అంటే వాళ్ళు స్వాగతం పలుకుతారు. కానీ ఆడ కార్లు, రాళ్ళు, కట్టెలు పట్టుకొని కలెక్టర్ అధికారుల మీద ఎగబడ్డారంటే అర్థం చేసుకోవాలి. సో ఉన్నటువంటి వ్యవసాయ భూములను తక్కువ రేట్లలో తీసుకొని వాళ్ళకి నష్టం మాటిచ్చే విధంగా, అదేవిధంగా చుట్టూ పర్యావరణాన్ని పరిరక్షించకుండా మొత్తం మీద పొల్యూషన్ అవుతుంది అక్కడ ఫార్మా కంపెనీలు పెడితే. సో పెట్టాలంటే ఒక మంచి ఏరియా, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ భూములు కాకుండా గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి కదా అవుట్స్కట్స్లలో. సో అక్కడ పెడితే బాగుంటుంది. ఎందుకంటే స్థానిక ప్రజల ఏరియాలలో, ఊర్ల సమీపంలో పంట వ్యవసాయాలు భూములను నాశనం చేసి పెడితే అది కరెక్ట్ కాదు. సో అది ఇక ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూసుకోవాలి. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్కి ఇప్పుడు కోర్టు అనుమతి ఇస్తలేదు. సో అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు పదవిలో ఉన్నప్పుడు నేను ఏది చేస్తాను నడుస్తాను అనుకుంటున్నారు, కానీ కథనేమో అట్లా రివర్స్ అయింది. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం, న్యాయపరమైన చిక్కులు లేకుండా తుది మెరుగులు దిద్దాలని సీఎం ఆదేశాలు. రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం 2 గంటలకు పైగా సమావేశం. మార్చి 10 తర్వాత అసెంబ్లీ సమావేశాలు ముగిసిన కేబినెట్ సమావేశం. బీసీలు ఒల్లి జరుగుతుంది కదా, అటు ఎస్సీ కూడా వర్గీకరణ పూర్తి చేయకపోతే ఇటు ఎస్సీ ఇటు బీసీ తరఫున మనకు ఓట్లు మొత్తం ఆగమయ్యేటట్టు పరిస్థితి ఉంది. అందుకే రేవంత్ రెడ్డి గారు ఎస్సీలను పట్టుకొని దాని మీద చేస్తున్నట్టున్నారు. వాస్తవానికి మందకృష్ణ మాదిగ గారిని మనం ఒక దేవుళ్ళ లెక్క కోరుకోవాలి ఎస్సీ ప్రజానికం అందరూ. ఎందుకంటే ఈనాడు తను ఎంతో కృషి చేస్తూ ఏళ్ల తరబడి సంవత్సరాల తరబడి కృషి చేస్తున్న కొద్దీ ఈడికి తీసుకొచ్చిన దాన్ని ఇప్పుడు మైనస్ చేస్తే మరలా ఏడు ఆ ఓట్లన్నీ మనకి ఇదైతాయి, ఇప్పటికే బీసీలో పంచాయతీ నడుస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి అనుకున్నాడు కాబట్టి ఇది ఒకటి ఎత్తుకున్నాడు. ఇక వాస్తవానికి ప్రజలకు న్యాయం చేయాలి. ఎస్సీ ప్రజలకి ఎక్కడ టికెట్లు ఇచ్చారు, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు?
ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న ముసాయిదా బిల్లుకు తుది మెరుగులు దిద్దాలని, న్యాయపర చిక్కులు లేకుండా చూడాలని సూచించారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా న్యాయ నిపుణుల సలహాలతో బిల్లు ముసాయిదాకు తుది మెరుగులు దిద్దాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. కేబినెట్ లో అసెంబ్లీ సమావేశాలపై చర్చ జరిగింది. త్వరలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. అసెంబ్లీ సమావేశ తేదీల ఖరారు అంశంపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఖచ్చితంగా వాస్తవంగా మన ఎస్సీ ప్రజానికానికి కూడా రిజర్వేషన్లో భాగంగా వాళ్ళకి సీట్లను కేటాయించాలి. ఖచ్చితంగా జనాభా ఎంత ఉన్నారు, పబ్లిక్ ఎంత ఉన్నారు, ఓటర్లు ఎంత ఉన్నారు, దాని ప్రకారమే జనాభా ప్రాతిపదికన వాళ్ళ ఓట్ల ప్రాతిపదికన టికెట్లు ఈనాడు రిజర్వేషన్లో భాగంగా టికెట్లను ఎమ్మెల్యే టికెట్లను కేటాయించాలి. ప్రతి ఒక్కరికి అది చైతన్యవంతం కావాలి. ఈనాడు బీసీ గర్జన ఎట్లా జరుగుతుందో అట్లా కూడా ఎస్సీ వర్గీకరణలో భాగంగా రిజర్వేషన్లో భాగంగా ఎమ్మెల్యేలు తయారు కావాలి. అప్పుడే మీ మీ యొక్క కమ్యూనిటీ డెవలప్మెంట్ అవుతుంది. ప్రజలారా, ఎస్సీ ప్రజలారా గుర్తుపెట్టుకోండి. బయటపడ్డ బీజేపీ బీఆర్ఎస్ ఫెవికాల్ బంధం. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై మంత్రి శ్రీధర్ బాబు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఫెవికాల్ బంధం బయటపడిందని మంత్రి శ్రీధర్ బాబు విమర్శించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై గాంధీ భవన్లో ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేశాయని, బీఆర్ఎస్ బలం అంతా కూడా బీజేపీ సపోర్ట్ చేసిందన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిని ఆ రెండు పార్టీలు కలిసి ఓడించాయన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి రంజాన్ గిఫ్ట్ ఇచ్చామని బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. మేము బీజేపీకి ఎన్నో గిఫ్టులు ఇచ్చాం, బీజేపీ బీఆర్ఎస్ కలిసి రంజాన్ గిఫ్ట్ ఇచ్చాయా అని ప్రశ్నించారు. త్వరలో మరో పండుగ వస్తుందని, అప్పుడు మేము బీజేపీకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో గెలిచిందా అని ప్రశ్నించారు. తనకు పార్టీ మద్దతు ఉందని రవీందర్ సింగ్ ప్రచారం చేశారు. పరోక్షంగా రవీందర్ సింగ్ కు బీఆర్ఎస్ బలపరిస్తే మీ శక్తి ఇంతేనా అని నిలదీశారు. సో ఇది విమర్శల పర్వం. ఫెవికాల్ బంధం బీజేపీ బీఆర్ఎస్ అన్నట్టుగా సో టీఆర్ఎస్ కూడా చాలా మటుకు లోపాయికార ఒప్పందాలు చేసుకొని గెలిచింది అన్నట్టుగా, ఆ బీజేపీకి సపోర్ట్ చేసింది అన్నట్టుగా ప్రజల్లో ఆ వాస్తవాలు అక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఏదైతేనేమి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఏమి చేసినా కానీ ఈనాడు వేరే పార్టీ వాళ్ళతోని లింకులు పెట్టుకొని ఆ పార్టీ ఈ పార్టీ సపోర్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంది. సో ఇటకెలకు పరిపాలన మాత్రం అస్తవ్యస్తం కాకుండా గెలిపించినటువంటి నాయకులు ప్రజలకు ఏం చేస్తున్నారో ఆలోచించుకోవాలి. ఈ విమర్శల పర్వం కొనసాగించకుండా ఉంటే బాగుంటుంది. ఇదే మీకు చివరి హెచ్చరిక, హమాస్కు ట్రంప్ వార్నింగ్. బందీల విడుదలకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హమాస్ గ్రూప్ కు మరోసారి మాస్ వార్నింగ్ ఇచ్చారు. తమ చెరలో ఉన్న మిగిలిన బందీలను వెంటనే విడుదల చేయాలన్నారు. లేదంటే హమాస్ అంతు చేస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇదే తన చివరి హెచ్చరిక అని పేర్కొన్నారు. ఈ మేరకు తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో పోస్టుగా పెట్టారు.
మీ చెరలో ఉన్న బందీలందరినీ వెంటనే విడుదల చేయండి. అలాగే మీరు హత్య చేసిన వ్యక్తుల మృతదేహాలను తిరిగి అప్పగించండి, లేదంటే మీ అంతు చూస్తా. అందుకు ఇజ్రాయెల్కు కావాల్సిన ప్రతిధ్యాన్ని పంపుతాను. నేను చెప్పింది చేయకుంటే ఒక హమాస్ సభ్యుడు కూడా మిగలడు. మీ చెరలో బందీలుగా ఉండి ఇటీవల విడుదలైన వారిని నేను కలిశాను. ఇదే మీకు చివరి హెచ్చరిక. గాజా ప్రజల కోసం అందమైన భవిష్యత్తు వేచి చూస్తుంది. మీరు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టండి అంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేయడం జరిగింది ట్రంప్ గారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీలు గెలిచాయి, ప్రజాస్వామ్యం ఓడిపోయింది కవిత. అవును, మీరు చేస్తేనేమో రాజకీయం, వేరే వేరే వాళ్ళు చేస్తేనేమో దోపిడీతనం అన్నమాట. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీలు గెలిచాయి, ఆ ప్రజాస్వామ్యం ఓడిపోయింది అని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీలో బీసీయేతర అభ్యర్థులను బరిలోకి దింపింది అన్నారు. పార్టీల పరంగా సిద్ధాంత పరంగా ఓట్లు చీలాయి కాబట్టి పోటీలో ఉన్న బీసీ అభ్యర్థి గెలవలేదు అని పేర్కొన్నారు. ఇద్దరు అగ్రవర్ణాల అభ్యర్థులు ఉన్నప్పుడు బీసీలందరూ ఏకం కావాలన్న నినాదంతో ప్రసన్న హరికృష్ణకు చాలా ఓట్లు వచ్చాయి కాబట్టి చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లను ఉండాలని ఆమె డిమాండ్ చేశారు. ఫస్ట్ మీ నాయన అడిగి అంతకుముందు రిజర్వేషన్ తగ్గించదా ఆ ముచ్చట ఒకసారి చెప్తే బాగుంటుంది కవితక్క గారు. ఇక విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లపై పెంపునకు వేర్వేరు బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టాలని ఇప్పుడు ఒక నినాదం ఎత్తుకుందన్నమాట. ఇక అక్కొచ్చి వీళ్ళ నాయన అప్పుడు ఉద్దారకం చేసిండు కదా, వీళ్ళ నాయన వల్లనే బీసీ ప్రజలకు రిజర్వేషన్లు తగ్గినాయి. ఛత్తీస్గఢ్లో కలకలం. ఒడిశా సరిహద్దు సమీపంలో ఉన్న చిన్న గ్రామం ధనికొర్తలో ఈ ఘటన వెలుగు చూసింది. గ్రామంలో దాదాపు ప్రతి ఇల్లు ఈ వ్యాధికి ప్రభావితమైంది. ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు 13 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరి మరణానికి ఖచ్చితమైన కారణం మాత్రం తెలియరాలేదు. అంతు చిక్కని వ్యాధితో 13 మంది మృతి. సో మన WHO team కూడా అక్కడికి విజిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా వైరస్ ఏంటి, అసలు ఎందుకు చనిపోతున్నారు అన్నట్టుగా నిర్ధారణ రావాల్సింది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ యొక్క వైరల్ ఫీవర్స్ తోని కానీ ఇష్టం వచ్చినట్టు జ్వరాలు వస్తున్నాయి. సో అందరూ సేఫ్టీ మెజర్మెంట్స్, సేఫ్టీ ప్రికాషన్స్ పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాను. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది జాడ కోసం కేరళ జాగిలాలు. వాళ్ళు అప్పుడే సర్వే చేసినాము, దొరికినాయి, ఐడెంటిఫై చేసిన ప్లేసులు అని చెప్పేసి అన్నారు. మళ్ళా ఇంకా సర్చింగ్ జరుగుతూనే ఉంది. నాగర్ కర్నూలు జిల్లా వాళ్ళు శవాలు ఎట్లా కూలిపోతాయి, బొక్కలు తీస్తట్టున్నారు, మొత్తం అస్థిపంజరాలతోనే బయటకు తీస్తట్టున్నారు. ఆ 8 మంది శవాలు మొత్తం ఆల్రెడీ కుళ్ళిపోయి అంత ఇది కావచ్చు, డికంపోజ్ కావచ్చు. ఇక మొత్తానికి అదే ఉద్దేశం ఉన్నట్టుంది. అట్లా తీస్తే ఆ శవాలు తీసేటటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఆ మొత్తం డ్రై అయిపోయినాక ఆ బోన్స్ తీయాలని చెప్పేసి నిర్ధారించుకున్నట్టు నాకు తెలుసు. నాగర్ కర్నూలు జిల్లా అమరాబాద్ మండలం దోమలపేట సమీపంలో ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన 8 మంది జాడను గుర్తించేందుకు సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. ఇందుకోసం కేరళ నుంచి ఆర్మీ హెలికాప్టర్లలో రెండు క్యాడవర్ జాగిలాలను తీసుకువచ్చారు. కేరళ ప్రత్యేక పోలీసు బృందం జిల్లా కలెక్టర్ సంతోష్ విపత్తు నిర్వహణ అధికారులతో సమావేశమయ్యారు. 8 మంది చిక్కుకున్న ప్రాంతాలపై ప్రాథమిక అంచనాలు వేస్తున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో సమస్యాత్మకంగా మారిన బురద మట్టిని తొలగించేందుకు అధికారులు తొలిసారి వాటర్ జెట్లను వినియోగిస్తున్నారు. సొరంగంలో చిక్కుకుపోయిన వారిని కనుగొనేందుకు అధికారులు 13 రోజులుగా చేస్తున్న కృషి ఫలించడం లేదు. LNDRF, NDRF, Singareni, rat hole mines, Hydraa తదితర ఏజెన్సీల నిపుణులు బురద తొలగింపు పనుల్లో నిమగ్నమయ్యారు. ఫలితం లేకపోవడంతో తొలిసారిగా వాటర్ జెట్లను వినియోగిస్తున్నారు. టన్నెల్ బోరింగ్ మెషిన్ TBM పైన చుట్టుపక్కల పేరుకుపోయిన బురదపై వీటితో నీటిని పంప్ చేస్తున్నారు. సో ఎట్టకేలకు అది కేరళ నుంచి జాగ్రత్తలను తీసుకొచ్చినారు. సో ఆ స్మెల్తోనే ఆ శవాలను గుర్తించేటటువంటి పనిలో పడ్డారు ఇప్పుడు. సో మరి అది ఏ విధంగా పనిచేస్తున్నాయి? సో ఇంతకుముందు కూడా తీసుకొచ్చినారు డాగ్ టీమ్ని, మరి అవన్నీ ఏమైనా మళ్ళీ ఇప్పుడు కేరళ నుంచి ప్రత్యేక టీం అన్నారు. మరి రోబోలు వస్తాయి, రోబోలే ఉన్నటువంటి ఆ శిథిలాలను క్లీన్ తవ్వి అవే ఇది చేస్తాయి. ఎందుకంటే మనుషులు ఇతరులు పోతే అక్కడ క్రాక్స్ వస్తూ ఉన్నాయి టన్నెల్కి, మరలా కూలేటటువంటి పరిస్థితి ఉన్నట్టుగా అక్కడ కూడా ఇంజనీర్లు చెప్పడం జరిగింది. కాబట్టి అది ఏ దిశగా కొలిక్కిపోతుందో చూసుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం నేటి తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.